హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం ఒక simple and easy and healthy recipe గురించి అయితే చూసేద్దాం. ఇది పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ముందు రోజే సగ్గుబియ్యం ఇలా నానబెట్టేశాను. ఇది minimum ten to twelve hours నానితేనే మనకి సాఫ్ట్గా తినడానికి ఈజీగా అండ్ డైజెషన్ కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, నెక్స్ట్ డే ఇలా సాఫ్ట్గా అయిపోయాయి. వీటిని మనం డ్రైన్ చేసి పెట్ట పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇదేంటంటే పిల్లలకి చాలా హెల్త్ న్యూట్రిషనల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటివరకు మీరు ట్రై చేయకపోతే మాత్రం. సో దాని తర్వాత నేను ఇలా కడాయి పెట్టేసుకొని పల్లీలు అయితే ఫస్ట్ రోస్ట్ చేశాను. ఈ పల్లీ పౌడరే మనకి మెయిన్ దీంట్లో. దాని తర్వాత రెండు ఆలుగడ్డలు కూడా నేను బాయిల్ చేయడానికి పక్కన పెట్టేసాను. సో ఈ ఈ పల్లీలు ఏంటంటే నేను దీనికి కొంచెం పౌడర్ చేసి పెట్టాను. దాని తర్వాత మిగతావైతే తీసి పక్కన పెట్టాను, అవి డైరెక్ట్గా వేయడానికి యూజ్ అవుతాయి. ఈలోపు కడాయి పెట్టేసుకొని three to four spoons of oil వేసేసుకొని మనం జీరా ఆవాలు కూడా వేసేసుకుని అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అయితే నేను ఇవి చాలా కారం ఉన్నాయని చెప్పేసి నేను ఒకటే వేసాను. సో మీరు కొంచెం అది అడ్జస్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత కరివేపాకు, మీడియం సైజ్ ఆనియన్ వేసేసుకొని ఇవి బాగా ఆయిల్లో అయితే ఫ్రై అవ్వాలి. అప్పుడే పచ్చివాసన పోయేంత వరకు అయితే కంపల్సరీగా ఇవి ఫ్రై అవ్వాలి. దాని తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. దాని తర్వాత మనం ముందే రోస్ట్ చేసి పెట్టిన పల్లీలు కూడా మనం ఇక్కడ వేసేసుకోవాలి. ఇది మనం లాస్ట్ కూడా వేసుకోవచ్చు, బట్ ఇక్కడ ఏంటంటే పల్లీలు కొంచెం ఆయిల్లో ఫ్రై అవుతే ఇంకా టేస్టీగా ఉంటాయని చెప్పేసి నేను ఇక్కడ ముందే వేసాను. దాని తర్వాత ఆలుగడ్డ మనం పీల్ చేసి పెట్ పెట్టుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి అవి కూడా వేసేసుకొని కొద్దిగా అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందు డ్రైన్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకుంటే సరిపోద్ది. సో మనం సగ్గుబియ్యం వేసిన తర్వాత అయితే కలుపుతూ ఉంటేనే బెటర్, ఎందుకంటే స్టిక్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ ఏం యూస్ చేయలేదు. సో ఇలా వేసిన దాన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందు చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ కూడా వేసుకుంటే రెడీ అయిపోద్ది. చాలా సింపుల్ రెసిపీ. పల్లీ పౌడరే మనకి ఇందులో మెయిన్. నేనైతే ఎక్కువగానే వేస్తాను. ఇది ఇది చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట మనకి. సో తప్పకుండా ట్రై చేయండి. I hope మీ అందరికీ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్లో చేయండి. అండ్ ఈలోపు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Bye bye.